నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మంగళగిరి ప్రజల కోసం యువనేత నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బార్కు అనూహ్య స్పందన లభిస్తోంది. నియోజకవర్గం నలుమూలల నుంచి వివిధ వర్గాల ప్రజలు ఉండవల్లిలోని నివాసానికి చేరుకుని యువనేతకు తమ సమస్యలు విన్నవించుకుంటున్నారు. ఉదయం 7 గంటల ప్రాంతానికి వందలాది మంది ప్రజలు వినతి పత్రాలతో ఇంటి వద్ద బారులు తీరుతున్నారు. మంగళగిరి ప్రజలను తమ కుటుంబ సభ్యులుగా భావించే లోకేష్ ప్రతి ఒక్కరి సమస్యల్ని వింటూ నేనున్నానని భరోసా ఇస్తున్నారు. అంగన్వాడీలు, ఉపాధ్యాయులు తాము ఎదుర్కొంటున్న సమస్యల్ని యువనేత దృష్టికి తీసుకుని వచ్చారు. విద్య, వైద్య ఖర్చులకు సాయం అందించాలని పలువురు కోరారు. వైసీపీ నేతలు అధికారాన్ని అడ్డుపెట్టుకుని తమ భూములు బలవంతంగా లాక్కున్నారని, తమకు న్యాయం చేయాలని యువనేతకు పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందాయి. అందరి సమస్యని ఓపికగా విన్న లోకేష్ సాధ్యమైనంత త్వరగా పరిష్కారం చూపుతామంటూ భరోసా ఇవ్వడం జరిగింది.
మంగళగిరి ఈద్గాలో బక్రీద్ సందర్భంగా మంగళగిరి శాసనసభ్యులు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడారు. గంజాయి విషయంలో పోలీసులు కఠినంగా వ్యవహరించాలి. 100 రోజుల్లో గంజాయి రాష్ట్రంలో అరికట్టాలి. పోలీసులకు మంత్రి లోకేష్ ఆదేశాలు జారీ చేశారు. గంజాయిపై తన పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు హోంమంత్రిని, పార్టీ అధ్యక్షుడిని, పోలీసు ఉన్నతాధికారుల్ని కలిసి వివరించారు. తనను గెలిపించిన మంగళగిరి ప్రజలకు సేవ చేసేందుకు కృషి చేస్తాం. హామీ ఇచ్చిన ప్రతి కార్యక్రమం చేసేందుకు ప్రణాళిక రూపొందించుకుంటానని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు శాంతియుతంగా ఓర్పుగా ఉండమన్నారనే విషయం గుర్తుంచుకుని దాడులకి దిగలేదని తిరిగి తమపై ఎలా ఆరోపణలు చేస్తున్నారంటూ ప్రశ్నించారు.
اللهم بارك لنا في الموت وفيما بعد الموت. اللهم أعنا على ذكرك وشكرك وحسن عبادتك. اے مولا ہمارے ظاہری باطنی تمام گناہ صغیرہ گناہ کبیرہ کو معاف فرما، تو فرما۔ خان کی معاف جزائے خیر عطا فرما۔ یا الہی العالمین کی زندگی رات کی مولا تو ترقی عطا فرما۔ یا الہی عطا فرما۔ جو بے گھر ہے مالک اللہ تو ان کو سہارا عطا فرما۔ یا الہی العالمین جو بے روزگار ہے مولا تو ہمارا روزی کمانے کی توفیق عطا فرما۔
الذين أنعمت عليهم غير المغضوب۔
हमारा हाथ होता है, एक मिसाल है। हर एक इंसान यहाँ जितने भी लोग बैठे हैं, हर एक इंसान।
అదంతా అధికారులు వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు ఫాలో చేసుకుంటారు. Thank you.
Sir, గంజాయి కేసులు గతంలో ఎక్కడికక్కడ ఆపేశారు. అంటే దొరికినవి దొరికినట్టు పట్టుకున్నారు కానీ దాని లోపలికి వెళ్ళలేదు. అసలు దొంగలు ఎవరు దొరకలేదు.
నేను గంజాయి విషయంలో కఠినంగా వ్యవహరించమని మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న పోలీసు సిబ్బందికి నేను ఆదేశాలు జారీ చేశాను. మొదటి 100 రోజుల్లో గంజాయి ఫుల్ స్టాప్ పెట్టాలని నేను చెప్పాను. ప్రత్యేకంగా నేను డీజీ గారిని కలిసి, హోంమంత్రి గారిని కూడా కలిసి, నిన్న రాత్రి కూడా హోంమంత్రి అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది. పాదయాత్రలో గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాశనం అయినాయో నేను చూశాను. మీరు కఠినంగా వ్యవహరించాలని ఆమెను కోరాను. మేడం గారు కూడా సమీక్ష పెడతా అన్నారు, సెబ్తో రివ్యూ చేస్తా అన్నారు. ప్రజలందరూ చూస్తారు కదా, మొదటి 100 రోజులు గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది.
స్వామి 10 రోజులు కూడా అవ్వలేదు స్వామి. అది కాదు, మీడియా మిత్రులందరూ వెళ్ళి 10 సంవత్సరాలుగా పనిచేసిన శాసనసభ్యుడిని అడగాలి ఏం చేశారు. 10 రోజులు అవన్నీ లోకేష్ని అడిగితే ఎట్లా ఉంటుంది స్వామి? నాకు 5 సంవత్సరాలు గెలిపించారు. ఫస్ట్ భూములు దశాబ్దాలుగా ప్రజలు నివసిస్తున్న భూముల్ని రెగ్యులరైజ్ చేసి శాశ్వత భూ హక్కు కల్పించాలి మొదటిగా నేను హామీ ఇచ్చా, దానికి కట్టుబడి ఉన్నా. డ్రైనేజు, రోడ్లు ఏర్పాటు చేయాలని నేను గతంలో హామీ ఇచ్చాను, ఏర్పాటు చేస్తాను. ఇంతేకాకుండా స్వర్ణకారులకి ఇక్కడ గోల్డ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తాను, హామీ కట్టుబడి ఉన్నా. ఇట్లా దాదాపు ఒక 10 కీలకమైన హామీలు ఇచ్చిన వ్యక్తి మీ లోకేష్. తప్పనిసరిగా పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తాను. ఇంకా శాసనసభ్యుడిగా ఇంకా మేము ప్రమాణ స్వీకారం చేయలేదు, అది ఈ వారం.
53 రోజులు అన్యాయంగా చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టి చంపేందుకు వైసీపీ ప్రభుత్వం ప్రయత్నించిందని గంగాధర్ ఆరోపించారు. సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు నారా లోకేష్ పై తీవ్ర ఆరోపణలతో పోస్టు చేసిన పొన్న పోలీస్ స్టేషన్ లో టీడీపీ నాయకులు గంగాధర్ చేశారు. పొన్నపోలు సుధాకర్ రెడ్డి సృష్టించిన తప్పుడు పత్రాలతో జగన్ ప్రభుత్వం కక్ష సాధింపులు చంద్రబాబుపై తప్పుడు పంపించారని తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Telugu Desam party organisation secretary Bhiminani Vandanadevi, Telugu యువత అధికార ప్రతినిధి ఒక్కంటి అజయ్, రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులు Ramesh, research and TDP centre communication officer Gangadhar పాల్గొన్నారు.
మీ దగ్గర ఉంచుకుంటాం. తర్వాత దీని మీద కేసు కట్టాలి. ఇది సుధాకర్ గారు చేసిన వీడియోకు సంబంధించిన క్లిప్పింగ్స్ కూడా పోలీస్ స్టేషన్లో ఇస్తున్నాము. దీన్ని వెంటనే కేసు కట్టాలని మా తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాం.
పొన్నవోలు సుధాకర్ గారు, ఆయన ఒక రెడ్డి, సుధాకర్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాడు.
రెడ్డి.
చంద్రబాబు నాయుడు గారు చేయని తప్పులకు చేశాడని సృష్టించి, తప్పుడు ఆ పత్రాలు సృష్టించి 53 రోజులు అన్యాయంగా జైల్లో పెట్టి చంపాలని చూసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్ రెడ్డి. జగన్ రెడ్డి చేసిన అవినీతి ఆరోపణలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి తీస్తాం. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన వారిని కానీ, చంద్రబాబు నాయుడు గారి ఇంటి ముందు వచ్చి ఇంటి మీద దాడి చేసిన వాళ్ళని కానీ తెలుగుదేశం పార్టీ సహించదు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారిని అనేక రకాలుగా అవమానం చేసి అసెంబ్లీలో అవమానం చేసిన వాళ్ళని కూడా వదిలేది లేదు. వాళ్ళ మీద కేసులు పెడుతుంది తెలుగుదేశం పార్టీ. వాళ్ళు జైలుకు పంపడం మాత్రం ఖాయం. పొన్నాల సుధాకర్ పైన మా గంగాధర్ గారు ఈరోజు అందరం కలిసి, వందన గారు మేమందరం కలిసి ఈరోజు.
సంఘం జాతీయ అధ్యక్షుడిని, టీడీపీ రీసెర్చ్ అండ్ కమ్యూనికేషన్ మెంబర్ని.
ఇటీవల 30th డేట్న ఒక యూట్యూబ్లో చూడగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి చంద్రబాబు నాయుడు జగన్ని చంపితే ఏంది అన్నాడని, లోకేష్ గారు 21 లక్షలకి మఠం భూములు ఇది చేసుకున్నాడని, నాకు రాజధాని రైతులు 150 కోట్లు ఆఫర్ ఇచ్చారని, మన 10 కోట్ల రూపాయలు ఆనాటి డిప్యూటీ సీఎం కె కృష్ణమూర్తి ఇచ్చాడని, తర్వాత తన్ని నేను కర్నూలు నుంచి డోన్ పోయేటప్పుడు నాకు 500 మంది గార్డు చేశారు. అందులో చాలా మంది దగ్గర సంచుల్లో బాంబులు కత్తులు ఉన్న నన్ను గార్డు.
పొన్నవోలు సుధాకర్ రెడ్డి. ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి మనం గతంలో కూడా చూసాం. ఆయన ఏఏజీగా ఉన్నప్పుడు కూడా వన్ సైడు ఆయన ఒక లాయరు, ఒక చట్టం, ఒక నీతి, ఒక ధర్మం అనేది లేకుండా వన్ సైడ్ ఆయన వైసీపీ కార్యకర్తలాగా, జగన్మోహన్ రెడ్డికి అనుచరుడిలాగా ఆయన బిహేవ్ చేశాడు. తప్పుడు కేసులు, తప్పుడు ఆరోపణలు పెట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జైల్లోకి పంపడానికి కూడా ముఖ్య కారకుడు, జగన్మోహన్ రెడ్డికి సహకరించినటువంటి వ్యక్తి పొన్నవోలు సుధాకర్ రెడ్డి అండి. ఆయన ఇప్పటికీ కూడా మారలేదు, ఇప్పుడు కూడా అదే అక్కస్తో ఉన్నాడు. కానీ తెలుగుదేశం పార్టీ కేడర్ ఎవరు కూడా కక్ష సాధింపు చర్యలకు దిగొద్దు అని చంద్రబాబు నాయుడు గారు ఏమైతే పిలుపునిచ్చారో ఆ పిలుపులో భాగంగానే అందరూ ఆ మాట కట్టుబడి ఉన్నారు. ఇవాళ పొన్నవోలు సుధాకర్ రెడ్డి మరలా తిరిగి చంద్రబాబు నాయుడు గారు అలా, లోకేష్ గారు ఇలా అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. కాబట్టే మేము ఈ రోజు మంగళగిరి పోలీస్ స్టేషన్కు వచ్చి ఆయన మీద మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ ని వెంటనే పోలీసులు దాన్ని కేసు ఫైల్ చేసి ఏమైతే ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మాట్లాడిన వీడియోలు కూడా ఉన్నాయండి, ఆడియో.
కాపులకు తీవ్ర అన్యాయం చేసిన జగన్ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పారని రాష్ట్ర తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి ఆకుల జత్య సత్య తెలిపారు. టీడీపీ కార్యాలయం ఎంఎస్ఎస్ భవన్ లో నియోజకవర్గ కాపుదళం కన్వీనర్ రంగిశెట్టి నరేంద్ర బాబీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆకుల జయ సత్య మాట్లాడారు. పవన్ చంద్రబాబుపై ఉన్న నమ్మకంతో కాపు సామాజిక వర్గంలో అత్యధిక శాతం ఓట్లు కూటమికి రావటం కూటమి సునామీ సృష్టించిందని తెలిపారు. వైసీపీ అరాచక ప్రభుత్వాన్ని గద్దె దింపడంలో కాపు సామాజిక వర్గం పాత్ర మరవలేనిదని, ఎన్డీఏ కూటమికి మంచి మెజారిటీ వచ్చేలా కృషి చేసి అధికారంలోకి తీసుకువచ్చారని తెలియజేశారు. కార్యక్రమంలో మంగళగిరి పట్టణ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు, నియోజకవర్గ కాపుదళం కో కన్వీనర్ బుర్రకృష్ణ వందన, తాడేపల్లి పట్టణ తెలుగు మహిళా అధ్యక్షురాలు అన్నే కుసుమ, కాపుదళం నాయకులు విన్నకోట శ్రీనివాసరావు, పల్నాటి నాగేశ్వరరావు, గాదె శ్రీనివాసరావు, విజయ ఊర్మిళ, అడప నరేషు తదితరులు పాల్గొన్నారు.
ఎన్డీఏ కూటమిలో భాగంగా ప్రజలందరూ కూడా రాష్ట్రంలో మంచి మార్పుని, అభివృద్ధి దిశగా ప్రజలందరూ కూడా కోరుకోవడం జరిగింది. దానికి మంగళగిరి నియోజకవర్గం తరఫున కూడా కాపు పసుపు దళం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే కాపులు తలుచుకుంటే రాష్ట్రం మొత్తం ఎలా ఉంటుంది అనే దానికి నిదర్శనంగా ఈరోజు 95% ఓటింగ్ అనేది జరగటం, అలాగే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలను దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రిని ఓడించాలనే నేపథ్యంలో ఈ రోజు జరిగినటువంటి ఎలక్షన్స్ ఒక పెద్ద పీఠాగా మనం భావించాలి. ఉదాహరణ చూసుకుంటే మంగళగిరి నియోజకవర్గంలో 25 సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ రెపరెపలాడేటువంటి దానిలో మన ప్రియతమ నాయకులు నారా లోకేష్ బాబు గారికి ఈ రోజు 91,413 ఓట్ల మెజార్టీతో గెలిపించారంటే ఆయన చేసినటువంటి కృషి, తెలుగుదేశం పార్టీ యొక్క కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున కష్టపడి ఆయనకి మంచి మెజార్టీని ఇవ్వడం జరిగింది. దానిలో ముఖ్యంగా కాపు పసుపు దళం నాయకులు, కార్యకర్తల యొక్క కృషి ఎక్కువగా ఉందని సందర్భంగా తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మంచి పరిపాలన ఇవ్వడానికి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అలాగే కూటమిలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా సహకరించి రామన్న రాజ్యాన్ని తీసుకొచ్చినందుకు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏదైతే మొదట 3 సంతకాలు చేస్తానని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారో దానిలో భాగంగా ఉద్యోగులకి 16,374 మందికి మెగా డిఎస్సి ద్వారా మొదటి సంతకాన్ని చేసి.
మరి మన జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో లోకేష్ బాబును గెలిపించినందుకు అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మునుపెన్నడూ జరగని విధంగా లోకేష్ బాబు గారు మనకు మాట ఇచ్చిన ప్రకారం మంగళగిరి అభివృద్ధి సాగుద్దని, అలాగే మునుపెన్నడూ లేని విధంగా 25 సంవత్సరాల్లో కనుక చూసుకుంటే వాళ్ళు చేయని అభివృద్ధి ఇప్పుడు మనం చూస్తామని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. అలాగే మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా అత్యధిక మెజారిటీతో 91 పైచిలుకు వచ్చిన మెజారిటీ తీసుకొచ్చినందుకు మీ అందరికీ, మన అందరికీ, మన కుటుంబ సభ్యులకి, అలాగే మా కాపు సోదరులకి, అలాగే జనసేన సోదరులకి, బీజేపీ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రోజున రాష్ట్రం అయితేనేమి, మంగళగిరి నియోజకవర్గం అయితేనేమి 91,414 ఓట్లతో మెజార్టీ సాధించిందంటే ఇందులో కాపు నాయకులది ప్రధాన పాత్రగా మేము భావిస్తూ ఉన్నాము. కాపు నాయకులకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా మేము లోకేష్ గారిలో అనేక రకాలైన వర్ణాలు చూసాము. ఓడిపోయిన లోకేష్ని చూసాము. అలాగే మంగళగిరిలో ఓడిపోయినప్పటికీ ప్రజల పక్షాన నిలబడిన లోకేష్ను చూసాము. ఒక ఫైటర్ని చూసాము. అలాగే మహిళల పక్షపాతిగా నిలబడిన ఫైటర్ని చూసాము. ఇంకా ఈరోజు మొన్న ఎమ్మెల్యే లోకేష్ గా చూసాము, ఈరోజు ఎంపీ లోకేష్ గా చూసాము. కానీ చెరగని చిరునవ్వుతో మంత్రి లోకేష్ గారిని చూసాం, చెరగని చిరునవ్వుతో.
ప్రపంచ క్రీడా వేదికపై మరో తెలుగు తేజం తలుక్కున మెరిసింది. న్యూజిలాండ్ లో గత 2 రోజుల పాటు జరిగిన ప్రపంచ ఓషియానిక్ రోలర్ స్కేటింగ్ ఛాంపియన్షిప్ కు మంగళగిరికి చెందిన మాత్రపు జెస్సీ రాజు భారత్కు ప్రాతినిధ్యం వహించి అద్భుతమైన క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించింది. 3 ఏళ్ల పాటు తాను ఎంతో శ్రమించి కఠోరంగా శిక్షణ పొందిన ఇన్లైన్ స్కేటింగ్ లో ప్రపంచ స్థాయి అత్యున్నత ప్రదర్శన ఇచ్చి ప్రత్యర్థులు, క్రీడాభిమానుల ప్రశంసలు అందుకుంది. 13 ఏళ్ల వయసులోనే దేశంలోనే నెంబర్ 1 స్కేటర్ గా గుర్తింపు తెచ్చుకున్న జెస్సీని roller skating federation of India ఈ ప్రపంచ స్థాయి పోటీలకు పంపింది. ఈ నెల 13వ తేదీన న్యూజిలాండ్ లోని టీఎస్బీ స్టేడియంలో ఈ పోటీలు ప్రారంభమయ్యాయి. Pacific Cup artistic open invitational competition పేరుతో ఈ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో భారత్ తో పాటు Australia, Brazil, China, Ireland, Japan, New Zealand దేశాల క్రీడాకారులు కూడా పాల్గొనడం జరిగింది. ప్రపంచ క్రీడా వేదికపై భారత జాతీయ పతాకాన్ని ఉన్నత స్థానంలో నిలిపిన జెస్సీని ఆంధ్రప్రదేశ్ రోలర్ స్కేటింగ్ అసోసియేషన్ కార్యదర్శి దామోసు చౌదరి, కోచ్ సింహాద్రి అభినందించడం జరిగింది. స్కూల్ లెవెల్ అథ్లెటిక్స్ పోటీలో 13, డాన్స్ పోటీలో 1, క్విజ్ పోటీలో 2, పెయింటింగ్ పోటీలో 1 మెడల్ ను సాధించి పిన్న వయసులోనే బహుముఖ ప్రజ్ఞశాలిగా గుర్తింపు తెచ్చుకుంది.
India, please welcome Matthew Jesse Raj.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.